అమ్మా, నేను ఆంధ్ర ఉన్నా, అమెరికా ఉన్నా, ఆస్ట్రేలియా ఉన్నా పక్కనట్టండి, నేను మనిషిని. మనిషి అనేవాడు తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేయాల్సిందే కాబట్టి నేను చేశా. 1953లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ 2 కోట్ల పాపులేషన్ ఉంటే రాష్ట్రం చేయమన్నాడు ఆయన. చిన్న రాష్ట్రాల అవసరం గురించి ఎంతో గొప్ప చెప్పిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. In 52 he recommended both Vidarbha and Telangana. ఎక్కడ చిన్న రాష్ట్రాలు ఉంటాయో అక్కడ పరిపాలనా సౌలభ్యం ఉంటుంది, అధికార వికేంద్రీకరణ ఉంటుందని చెప్పాడు ఆయన మహానుభావుడు. కాబట్టి అది కావాలి. ఒకప్పుడు 3 కోట్లు, ముక్కోటాంధ్రులు, 3 కోట్ల మంది population Andhra Pradesh. Now not like that, above 10 crores. So పరిపాలనా సౌలభ్యం కోసం, అధికార వికేంద్రీకరణ కోసం రెండు రాష్ట్రాలు అవడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. That తెలంగాణకి ప్రత్యేక హోదా ఇవ్వడం, ప్రత్యేక రాష్ట్రం ఇవ్వడం అనేది కూడా, ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక రాష్ట్రం ఇవ్వడం అనేది కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. అది జస్టిస్. అది ఎంతమంది మహానుభావులు త్యాగఫలితం మా తెలంగాణ రాష్ట్రం ఉద్భవించడం అనేది. ఎటువంటి పోరాటాలు జరిగాయమ్మా. కాబట్టి ఆ తెలంగాణ గడ్డకి ఆ ప్రత్యేక రాష్ట్రం వచ్చినందుకు, సేమ్ టైం ఆ మహోన్నత ఉద్యమంలో నేను పాల్గొన్నందుకు నేను అదృష్టంగా భావిస్తానమ్మా. ఎందుకంటే స్వతంత్ర సంగ్రామ పోరాటంలో మహోన్నత ఉద్యమం మనం విన్నాం. స్వతంత్ర సంగ్రామ పోరాటం అంటే చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ దాకా కూడా they participate in that movement. బోలో భారత్ మాతాకి జై, స్వతంత్ర భారత్కి జై, మహాత్మా గాంధీకి జై అంటుంటే అదొక ఉప్పెనమ్మా. Right, like that Telangana movement లో మీరు నమ్మండి, it's like Yunan, it's like Yunan. సత్యం, ధర్మం, న్యాయం తెలంగాణ ఉద్యమం వైపు ఉన్నాయి. అందుకే తెలంగాణ ఉద్యమంలో ఎంత బాలుడి నుంచి పండు ముసలి వరకు కూడా జై తెలంగాణ అని నినదించారు, సాధించారు. Salute Telangana movement.